నిన్ను మారుస్తానంటావా? అవన్నీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరే మీరేమంటున్నారంటే నేను మీలో కూడా ఇంకా మైండ్ మారాలి. కొంతమంది దొంగలే దొంగ దొంగ అనేసి అటెన్షన్ డైవర్ట్ చేయాలనుకుంటున్నారు. అలాంటి వారికి నేను సమాధానం చెప్పక్కర్లేదు. పరిపాలన అంటే ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని, ముఠా నాయకులు అణిచివేసిన వాడిని, సంఘ విద్రోహ శక్తులను అణిచివేసిన వాడిని, రౌడీ అనేవాడు లేకుండా చేసిన వాడిని, కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను, తీవ్రవాదం మీద పోరాడితే నేనే ప్రాణానికి ఇచ్చుకున్నాను. అదే మరి రాజకీయ ముసుగులో నేరస్తులు కరెక్ట్ కాదు.
సార్, శ్రీవారి ఆలయం
ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలనుకుంటే మాత్రం కరెక్ట్.
సార్, శ్రీవారి ఆలయం ముందు తమరు తమరు మాత్రం గతంలో రాజకీయాలు మాట్లాడకూడదని చెప్పారు. గత నాలుగు సంవత్సరాలుగా విపరీతమైన బూతులు తిట్టే పరిస్థితులు ఆలయం ముందు, అటువంటివి అటువంటివి మీరు చూస్తారు.
కూతుని ఒకటే కాదమ్మా, నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి. ఏది ఎలక్షన్ అప్పుడు కడపప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు. అలాంటివన్నీ చూసాం. అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను. మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పాను, నేను అది కూడా చెప్పదలుచుకోలేదు. ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళపైన వేయడానికి ముందుగానే ఎల్బీ క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు. Be clear. ఎవడైనా సరే నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తా. రాజ.